ఈ రోడ్డు నాడు నేడు కింద ప్రతి కార్యక్రమాన్ని కూడా ప్రజల ముందుంచి మేము చేస్తాము. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఒకే రోజు పవన్ కళ్యాణ్ గారు గ్రామ సభలు నిర్వహించారు. ఇది ఒక చరిత్ర. గ్రామ సభల్లో ప్రజాస్వామ్యంలో ప్రతి రూపాయి ప్రజలదే కాబట్టి ప్రతి రూపాయికి జవాబుదారీతనంగా ఉండాలనే ఒక ఉద్దేశంతో మీ గ్రామంలో ఏ రూపాయి ఖర్చు పెడుతున్నాం అనేది మీ ముందుంచడం బాధ్యతగా భావించి మరి గ్రామ సభలు నిర్వహించారు. ఫండ్స్ వచ్చాయా, రోడ్లు వేయకుండానే మాయమైపోయాయన్న పరిస్థితి ఉండకూడదు అనే ఒక మంచి ఆలోచనతోటి మరి ప్రభుత్వం చేస్తున్న పనులకు అందరూ కూడా చేయూతనివ్వాలి, సహకరించాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ ఈ ప్రాంత అభివృద్ధికి ఇక్కడ వరికపూడిసెల ప్రాజెక్టు కానీ, బుగ్గవాగు నుంచి నీటి సరఫరా కానీ, అలాగే మాచర్ల పట్టణంలో వంద పడకల ఆసుపత్రికి కానీ, ఈ ప్రాంతంలో ప్రతి నియోజకవర్గంలో ఒక సెజ్ను తీసుకురావాలి, యువతకి ఉపాధి అవకాశాలు కల్పించాలి, టూరిజాన్ని ప్రోత్సహించాలి, తద్వారా ఉపాధిని కల్పించాలి. అలాగే
ఫస్ట్ నుంచి లైవ్ చేస్తున్నావా కటింగ్ లేకుండా?
లే లే జత
మొన్ననే మనకి
కటింగ్ అనేది లేదుగా,
యా జతగా జతగా ఆపుతాం, జత జతగా ఆపుతాం.
నాలుగు ప్రధానమైన రోడ్లని మరి డబుల్ రోడ్లుగా విస్తరణకు నూట పదిహేడు కోట్ల రూపాయలు
జత జతగా ఆపుతారా? ఏది Ongole Harsha
Varsha
సిఆర్ఎఫ్ నిధుల నుంచి తీసుకురావటం జరిగింది.
Ongole
అదే.
ఏది లైవ్ ఉంది?
మా ప్రయత్నం అంతా ఒక ప్రాజెక్ట్ వస్తే ఆ ప్రాజెక్ట్ కింద అన్ని కులాల వారు ఉంటారు, అన్ని మతాల వారు ఉంటారు, అన్ని పార్టీల వారు ఉంటారు, అందరికీ మేలు జరుగుతుంది. సామాజిక న్యాయం అంటే సమాజంలో ప్రతి వ్యక్తికి జరిగే మేలునే సామాజిక న్యాయం అంటారు. బస్సు యాత్రలతోటి సామాజిక న్యాయం వస్తుందని తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కూటమి నమ్మట్లేదు. సమాజానికి సేవ చేయటం ద్వారానే మరి సామాజిక న్యాయం జరుగుతుంది. కాబట్టి ఈరోజు ఆ దిశగా ఉమ్మడి ప్రభుత్వం అహర్నిశలు కష్టపడుతూ ఈ రాష్ట్ర సర్వతోముఖాభివృద్ధికి కృషి చేస్తుందని తెలియజేస్తూ మీ అందరి ఆశీస్సులతో ఈరోజు శాసనసభ్యుడినైన నేను నాకున్న నాలుగున్నర సంవత్సరాల కాలంలో వీలైనంత ఈ ప్రాంత అభివృద్ధిని చేసి చూపిస్తాను అని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తూ మరి ఈ అవకాశం ఇచ్చిన గ్రామ ప్రజలకు, ఆత్మీయ సోదరులకు అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
సార్ స్టార్ట్ చేయండి రెఫరీ గారు.
ఓకేనండి, కానీ వాళ్ళు స్పీడ్ చేయాలండి. ఇంకా మూడు జతలు ఉన్నాయి మీ జత కాకుండా.
అప్పుడే రెండు జతలు అయిపోతున్నాయి. అంత లేకుంటే చిలక అయిపోతున్నాయి.
గోపి, పెద్దిరెడ్డి గోపి, శాల్వా, మెమోంటో
ప్రతి జతకి మేము సెలవులు ఇస్తున్నారా?
మెమోంటో పిచ్చయ్య గారు, గోపి.
కుర్చీ పెట్టుకోలే. కుర్చీ పెట్టా. కుర్చీ ఇప్పుడు ఎద్దులు ఏమన్నా వస్తుంటే గూగుల్లో
ఈ జత యజమానికి మెమోంటో బహుకరించి జత యజమాని సత్కరించవలసిందిగా బెల్పనూరు కోటిరెడ్డి గారిని ఆహ్వానిస్తున్నాము.
గూగుల్లో సిఆర్ఎల్
బహుమతి దాత బెల్పనూరి కోటిరెడ్డి గారి చేతుల మీదుగా ఈ జత యజమానికి సిరి సత్కారం అందజేసి ఈ కార్యక్రమాలు గుర్తుగా జ్ఞాపికను బహుకరించడం జరుగుతుంది.
వెబ్సైట్.
ఓకేనండి, రెడీగా ఉండాలి. ఈ విభాగమునకు సమయం ఇరవై నిమిషములు. టీం ఏడుగురు నాలుగు సన్నాహకాలను ఉపయోగించుకోవాలి. కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు, తోకలు పట్టుకోరాదు. క్రమశిక్షణ పాటించి ప్రతి ఒక్కరు కూడా దూరంగా ఉండాలి. మంచి కాంపిటీషన్ జత ఈ జత. ఎనిమిదో జత వారు కూడా రెడీగా ఉండాలి.
ఏయ్ ఏయ్ నువ్వు ఆ సైడ్ వల్ల వీడియో తీసుకున్నట్టుంటే.
ధర్మవరం గ్రామ ప్రజల ఆలయ కమిటీ ఆహ్వానాన్ని మన్నించి ఈరోజు ఎంతో బిజీ షెడ్యూల్ ఉన్నా కానీ, అసెంబ్లీ సమావేశాలు ఉన్నా కానీ మన యొక్క ఆహ్వానాన్ని మన్నించి ఇచ్చేసినటువంటి శాసనసభ్యులు మన ప్రియతమ నాయకులు శ్రీ జూలకంటి బ్రహ్మానంద రెడ్డి గారికి మరొక్కసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అలాగే గుంటూరు నుంచి ధర్మవరం కానీ మాచర్ల కానీ ఎప్పుడు ప్రోగ్రాం ఉందన్నా కానీ ఎంత దూరమైనా ఎంత బిజీగా ఉన్నా మా కోసం ఎప్పుడూ వస్తూ ఉంటారు. జనసేన పార్టీ జిల్లా అధ్యక్షులు శ్రీ గాదా వెంకటేశ్వరరావు గారికి ఇరువురికి ధర్మవరం గ్రామ ప్రజల తరపున ధన్యవాదాలు సార్.
బీరం బుల్స్ మొదటి స్థానంలో ఉన్నాయండి. బీరం బుల్స్ బీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు.
మైక్.
సాంబా అంజీ కదా ఇప్పుడు తోలుండేది, అంజీ కదా తోలుండేది. డోన్ బాషా, హాయ్ బాషా.
రెండో రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము యాభై తొమ్మిది సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. ఉమ్మారెడ్డి శ్రీవల్లి గారు, గంగన్నపాలెం, ముండ్లమూరు మండలం, ప్రకాశం జిల్లా వారి జత అగ్ని గరుడ పోటీలో ఉన్నాయి.
మన ఈ రోజు సబ్ జూనియర్స్ విభాగంలో విజేతలైనటువంటి రైతు సోదరులకు మొదటి బహుమతి యాభై ఐదు వేల రూపాయల మొత్తాన్ని కూడా గౌరవ శాసనసభ్యులు మాచర్ల జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారు బహుకరిస్తున్నారు. వారికి ఎన్నో కార్యక్రమాలు ఉన్నప్పటికీ కూడా శ్రీ హరిహర బాలనాగేంద్ర స్వామి వారి దేవస్థానం తరఫున, అదేవిధంగా ధర్మవరం గ్రామ జనసేన పార్టీ వారి యొక్క ఆహ్వానం మేరకు ఈ కార్యక్రమానికి విచ్చేసి ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు వారికి ప్రత్యేకమైన అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా జనసేన పార్టీ గుంటూరు జిల్లా అధ్యక్షులు గాద వెంకటేశ్వర గారికి ప్రత్యేకమైన అభినందనలు, ధన్యవాదములు తెలియజేస్తున్నాము. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి కూటమి నాయకులందరికీ కూడా ప్రత్యేకమైన అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము గ్రామస్తుల తరఫున. నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్ల అడ్వాన్స్ లో ఉన్నాయి, పది సెకండ్ల ముందంజలో ఉన్నాయి. శ్రీ అంకమ్మ తల్లి ఆశీస్సులతో USR BULLS ఉమ్మారెడ్డి శ్రీవల్లి గారు, గంగన్నపాలెం, ముండ్లమూరు మండలం, ప్రకాశం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
Sir sir.
శ్రీ అంకమ్మ తల్లి ఆశీస్సులతో ఉమ్మారెడ్డి శ్రీవల్లి గారు, గంగన్నపాలెం, ముండ్లమూరు మండలం, ప్రకాశం జిల్లా అగ్ని గరుడ ప్రదర్శనలో ఉన్నాయి. ఎదురుగా పెట్టాలి. ఐదో రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల నలభై ఐదు సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
ఉమ్మారెడ్డి శ్రీవల్లి గారు, గంగన్నపాలెం, ముండ్లమూరు మండలం, ప్రకాశం జిల్లా. అగ్ని గరుడ. ఆ సబ్ జూనియర్ విభాగంలో ఏడవ జత ప్రదర్శనిస్తున్నారు. రావాల ఎనిమిదో జత వారు బయలుదేరాలి త్వరగా. కాక రేగింది. ఆహా ఆహా తప్పుకోవాలి, ఎదురుగా తప్పుకోవాలి. ఆరో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల్లో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం పది సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్ల వెనుకంజలోనే ఉన్నాయి. శ్రీ అంకమ్మ తల్లి ఆశీస్సులతో ఉమ్మారెడ్డి శ్రీవల్లి గారు, గంగన్నపాలెం, ముండ్లమూరు మండలం, ప్రకాశం జిల్లా. అగ్ని గరుడ జత ప్రదర్శనిస్తున్నాయి. ఆ రావాలి ఎనిమిదో జత బయలుదేరి రావాలి. ఎనిమిదో జత వారు శ్రీ తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఏవిఆర్ బుల్స్ అక్కినేని ముకుల్ సత్యా చౌదరి గారు మళ్ళా కేకలు ఇవాళ ప్రతి జత వారు కూడా ఎంకరేజ్ చేసుకోవాలి.
హలో.
ఆహాహా. ఏడవ రౌండ్ పదిహేను వందల యాభై అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల పదిహేను సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్లు వెనుకంజలోనే ఉన్నాయి. ఉమ్మారెడ్డి శ్రీవల్లి గారు, గంగన్నపాలెం, ముండ్లమూరు మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నారు. బాబు నువ్వు తిరగద్దు. ఏ బాబు ఆగండి మీరు. ఏడో జత పోటీలో ఉన్న ఎనిమిదో జత వారు బయలుదేరి రావాలి. ఆహా ఆహా, ఏ బాబు నువ్వు ఆగు. ఎవరైనా
మొత్తం మొత్తం పది జతలు అండి ఈరోజు సబ్ జూనియర్స్ విభాగానికి.
పూర్తిగా టచ్ అవ్వాలి. ఎనిమిదో రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల ముప్పై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి ఐదు సెకండ్లు వెనుకంజలోనే ఉన్నాయి. పది నిమిషములు ఉన్నది సమయము, పది నిమిషములే ఉన్నది. రావాలా ఎనిమిదో జత వారు బయలుదేరి రావాలా? తొమ్మిదో జత రెడీగా ఉండాలి. ఆహా,
కింద కూర్చోనా? అక్కడ వెనుక్కుండు. అట్లా కాదు, వాళ్ళు వెనుకోళ్ళకి కనపడదు, వాళ్ళు వస్తారు.
తొమ్మిదో రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల పన్నెండు సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఎనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఉమ్మారెడ్డి శ్రీవల్లి గారు గంగన్నపాలెం వారి జత పోటీలో ఉన్నాయి.
టచ్ అవ్వాలి పూర్తిగా రావాలి. ఎనిమిదో జత వారు బయలుదేరి రావాలి. పదో రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం పదిహేను సెకండ్ల ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
నో
ఆ! ఆహా! ఆహా! రావాలా? ఎనిమిదో జత త్వరగా బయలుదేరి రావాలి, తప్పుకోవాలి ఎదురుగా. పదకొండో రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము పది సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై ఎనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. శ్రీ అంకమ్మ తల్లి ఆశీస్సులతో USR BULLS ఉమ్మారెడ్డి శ్రీవల్లి గారు, గంగన్నపాలెం, ముండ్లమూరు మండలం, ప్రకాశం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
నా నా నో మీరు పక్కనండి.
అగ్ని గరుడ ఐదు నిమిషములు ఉన్నది.
నో అన్నా వీళ్ళ పక్క రమ్మని, వెనక్కి పంపన వాళ్ళని, వెనక్కి పంపే వాళ్ళని.
రావాలి, ఎనిమిదో త్వరగా రావాలి.
అన్నా అన్నా
పన్నెండో రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పదిహేను నిమిషముల ముప్పై ఏడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ముప్పై మూడు సెకండ్ల ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము పదమూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. నాలుగు నిమిషములు ఉన్నది. బాబు ఎవరో ఆయన పక్కకి పోమను
Varsha Ongole Bulls, Ongole Bulls. ఇదే వచ్చిన
రావాలని ఎనిమిదో జత రావాలి, త్వరగా తీసుకురావాలి. ఎనిమిదో జత బయలుదేరి రావాలి. తొమ్మిదో జత కూడా రెడీగా ఉండాలి. ఆ మూడు నిమిషములు ఉన్నది. సమయం మూడు నిమిషములు ఉన్నది. ఆహా. ఎదురుగా లగవాలి. ఆహా.
కొంచెం వెనక్కి దగ్గుకోకూడదు. Varsha Ongole Bulls యూట్యూబ్లో
పదమూడో రౌండ్ మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషముల నలభై సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నది. రెండు నిమిషములు ఉన్నది.
కొడితే మూడు
మీరు ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి రావాలి, మరలా తిరగాలి, తిరిగి నూట అరవై అడుగు నూట అరవై ఒక్క అడుగు దూరాన్ని లాగాలి. మీరు ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి వచ్చి మరలా తిరిగి నూట అరవై ఒక్క అడుగు దూరాన్ని లాగాలి.
ఇదేలే సబ్స్క్రైబ్ చేసిన ఆలు కొట్టుకొని ఇట్లా వచ్చేది.
మూడవ స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి వచ్చి మరలా తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగాలి. ఆ ఒక్క నిమిషము మాత్రమే ఉన్నది అవకాశము. ఇటు చివరికి వచ్చి తిరిగి ఒక్క అడుగు దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగుతారు. ఆ ముప్పై సెకండ్లు మాత్రమే ఉన్నది. పద్నాలుగు రౌండ్ మూడు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పంతొమ్మిది నిమిషముల ఇరవై ఏడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఈ రౌండ్ లో ఒక్క అడుగు దూరాన్ని లాగితే మూడవ స్థానంలోను, నూట అరవై ఒక్క అడుగు దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు. రావాలి, ఎనిమిదో జత తీసుకురావాలి త్వరగా.
నో.
సమయము పూర్తయినది. రావాలి, ఎనిమిదో జత తీసుకురావాలి. గంధం కొండలు గారు ట్రాక్టర్ రావాలి. పక్కన సాంస్కృతిక కార్యక్రమం ఉంది, స్పీడ్ చేయాలి మనం. అవును, పనండి, జత పనండి.
మూడో స్థానంలో ఉంది అది.
సుబ్బారెడ్డి. శ్రీ అంకమ్మ తల్లి ఆశీస్సులతో U S R BULLS ఉమ్మారెడ్డి శ్రీవల్లి గారు, గంగన్నపాలెం, ముండ్లమూరు మండలం, ప్రకాశం జిల్లా వారి జత అగ్ని గరుడ జతలాగిన దూరము మూడు వేల ఐదు వందల రెండు అడుగుల పది అంగుళములు. ఎన్నో కార్యక్రమాలు ఉన్నప్పటికీ కూడా ఈ కార్యక్రమాలు ముఖ్యంగా భావించి ధర్మవరం గ్రామ జనసేన పార్టీ వారి ఆహ్వానం మేరకు ఈ కార్యక్రమాలకు ఇచ్చేసినటువంటి గుంటూరు ఉమ్మడి జిల్లా జనసేన పార్టీ అధ్యక్షులు రాజ వెంకటేశ్వర గారు ఈ కార్యక్రమాల్లో పాల్గొన్నందుకు వారికి ఆ స్వామివారి యొక్క ఆశీస్సులు.